నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం. చెప్పయ్యా.
అదే సార్, మొన్న ఒకటో తారీఖు పత్రికలలో సినిమా షూటింగు, సినిమా కళాకారులని నటీనటులను తీసుకుంటామని చెప్పి మీరు యాడ్ ఇచ్చినారు సార్.
పేపర్ యాడ్ ఇచ్చినామా?
అవును సార్.
ఓకే ఓకే, దాన్ని చూసి వచ్చావన్నమాట.
దాన్ని దాన్ని చూసి వచ్చినాను సార్ నేను. అవును సార్.
ఓకే, బాగుందయ్యా, నువ్వు వచ్చిందైతే బాగుంది. కానీ
సార్
నువ్వు ఎక్కడన్నా ఏదైనా యాక్టింగ్ చేసినావా ఏంది?
చే చేశాను సార్ ఇంతకుముందు స్టేజ్ నాటకాలు ఆడినాను.
ఎక్కడ ఏం చేసినావు? స్టేజ్ నాటకాలు ఆడినావా?
అవును సార్, స్టేజ్ నాటకాలు ఆడినాను. తర్వాత పౌరాణికము, సాంఘికము, ఇవల్ల కొన్ని ప్రదర్శనలు చేసినాం సార్ మేము.
యాక్టింగ్ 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 చేయనీకి వస్తుందా?
చేసినాం సార్, కర్నూలు జిల్లాలో చేసినాం సార్.
యాక్టింగ్ చేయనీకి వస్తుంది అంటావు నీకు?
వస్తూ వస్తుంది సార్.
ఓకే,
చెప్పండి సార్.
ఇది చిన్నగా ఒక డైలాగ్ అను. చాలు, ఆపు ఆపు ఆపు, చాలు, ఆపు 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 ఆపు. ఏదయ్యా కుక్క పిల్ల గోను పోయినట్లు చూపిస్తావు? దీనికి ఎవడయ్యా నీకు యాక్టింగ్ ఇస్తాడు?
అవునా సార్? మళ్ళీ సార్ ఇంకా
యాభై లక్షలు పెట్టి సినిమా తీస్తున్నామయ్యా. సినిమా అంటే ఆ సామాన్యం కాదయ్యా, ఎన్నో లక్షల మంది సినిమాలు చూస్తారయ్యా.
కరెక్టే. అవునవును అవును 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 అవును.
దానికి తగ్గట్టుగానే ఉండాలని యాక్టింగ్.
ఓ చేస్తాం సార్, ఇబ్బంది ఏం లేదు. మీకు ఏ విధంగా కావాలనో నా మీకు నచ్చినట్టే చేస్తాం సార్ మేము.
అవును, పౌరాణిక నాటకాలు ఆడినావని అన్నావు కదా నువ్వు.
అవును సార్.
ఇది ఆ నాటకంలో ఒక ఒక చిన్న డైలాగ్ ఏదన్నా అనగలవా?
అంటాను సార్, ఖచ్చితంగా అంటాను.
ఒక్కసారి ఒక్కసారి ప్రేక్షకుల కొరకు ఒక్కసారి చూద్దాం.
ఓ
నీ నమస్తే నమస్తే, నువ్వెవరయ్యా?
సార్ నమస్తే సార్. అదే సార్ యాక్టింగ్ కోసం పేపర్లు ఇచ్చినారు కదా, వచ్చింది సార్ వచ్చింది సార్.
ఓ హ్యాడ్ హ్యాడ్
అది దానికి వచ్చినాం సార్.
నువ్వు ఇంతకుముందు నువ్వు ఎక్కడన్నా యాక్టింగ్ గిక్టింగ్ చేసావా?
సార్ నేను బెంగళూరు, హైదరాబాదు, చెన్నై అంతా తిరిగినా సార్, చిన్న చిన్న క్యారెక్టర్లు చేసినాను యాక్టింగ్ కోసం సార్.
ఎందుకు తిరిగినావు? యాక్టింగ్ కోసం తిరిగినావు. యాక్టింగ్ అయితే చేయలేదు ఇంతవరకు.
యాడ సార్ ఎవరు ఇవ్వలేదు. ఏం మన కర్నూలులో కాదు సార్, మన లోకల్లో యాడ్ ఇచ్చినప్పుడు ఇంకా ఖచ్చితంగా నాకు యాక్టింగ్ దొరుకుతామని వచ్చినా సార్
చూడవయ్యా.
వచ్చాం
నేను.
ఓకే,
మే మేము కూడా అంతే సార్.
అట్లా సార్. సార్ మీరేనా డైరెక్టర్ సార్?
నేనే డైరెక్టర్ నేనే డైరెక్టర్.
బాబా ఏం అదృష్టం సార్ మాది. సార్ సార్ సార్
మాది కర్నూలు వాసులం అయ్యా మేము.
నేను అదే అడిగేది కాదు, ఎవరు సార్
ఆయన కూడా ఆయన కూడా పేపర్ యాడ్ చూసే వచ్చాడయ్యా.
అప్పుడే యాక్టింగ్ చేస్తున్నాడు, ఎవరు సార్ ఇతనే అంటే అప్పుడే యాక్టింగ్.
అవును సార్, అవును అవును
బా కళాకారులు సార్, కళాకారులు.
అందుకని ఉండవయ్యా ఉండు.
సార్ సార్ సార్
అతని పౌరాణిక నాటకంలో రెండు డైలాగ్ చెప్పి వినిపించాడు.
సార్
నీకేమన్నా దాంట్లో తెలుసా?
పౌరాణికం అయితే చేయలేదు సార్, ఊరికేంటికి చెప్పాలా సార్, చేయలేదు.
పోనీ డ్యాన్స్ ఏమన్నా తెలుసా?
డ్యాన్స్ కొంచెం కొంచెం సార్.
పోనీ నీకు యాక్టింగ్ ఏమన్నా తెలుసా?
యాక్టింగ్ అదే సార్, ఊరికి యాదొక చిన్న క్యారెక్టర్ ఇస్తే దొబ్బుకోపోతుంటా సార్.
పోనీ డబ్బులు తెంగేనికి ఏమన్నా తెలుసా?
లే సార్, అది ఎట్లా సార్, అది
ఏ యాక్టింగ్ చేయనీకి రావాలయ్యా?
ఏదో మీరు చూపిస్తే చేస్తాం సార్.
మేము మాట్లాడుతుంటే యాక్టింగ్ చేస్తున్నాం కదయ్యా.
బాబా అబ్బా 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 ఏం సార్
మేము మాట్లాడుతుంటే నేను నీతో మాట్లాడుతుంటే నా ఇది చేస్తున్నానే, మరి మీకెందుకు రాదయ్యా?
సార్ అది కాదు సార్, అది అలవాటు లేదు కదా సార్.
చెయ్యాలయ్యా, నేర్చుకోవాలయ్యా.
సార్ కథ ఏం సార్ ఈ సినిమా కథ?
లక్ష ఐదు యాభై లక్షలు పెట్టి ఈ సినిమా తీస్తున్నామయ్యా.
బాబా అవునా?
ఐదు కోట్ల జనాభా ఈ సినిమా మిమ్మల్ని చూస్తున్నారయ్యా.
ఈ లోకల్లో యాభై లక్షలు పెడుతున్నారు బాబా.
యాభై లక్షలు పెట్టి చూస్తున్నామయ్యా.
సార్ ఏం లేదు, చిన్న ఆశ సార్.
భారీ పెట్టుబడి.
చెప్పండి.
కావాలంటే ఒక పది పది లక్షలు మేము ఇస్తాము. మేము అంటే మా వాళ్ళు కూడా అడిగి గిడిగి తీసుకుని వస్తాము. నాకు ఏదన్నా చిన్న హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ ఏమన్నా ఇస్తారా సార్?
నీకు ఫ్రెండ్, హీరో ఫ్రెండ్
ఏం సార్ ఏం సార్? అవును సార్,
చూడయ్యా, నార్మల్గా చిన్నగా ఒక డైలాగ్ అన్నీక రాదు ఇతనికి.
అవును సార్.
చెప్పండి sir. Sir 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 sir
పది లక్షలకి ఎవడన్నా ఆ యాక్టింగ్ ఇస్తాడయ్యా?
ఇవ్వరు ఇవ్వరు ఇవ్వరు.
ఇస్తా. ఇంకొక మాట చెప్పు, ఇంకొక మాట చెప్పు.
సార్ బా అతని ఏజ్ అయిపోయింది సార్, ఏజ్ అయిపోయింది అతనికి.
లేదంటే ఇతనికి వెళ్ళిపోతుంది, లేదంటే ఇతనికి వెళ్ళిపోతుంది. అతని ఏజీ అయిపోయిన అతని యాక్టింగ్, అతని చేసేటువంటి యాక్షన్ ఎంత సూపర్ ఉందో తెలుసా?
అబ్బా ఒకసారి చూపించమని సార్.
ఇదయ్యా ఆ పౌరాణిక పౌరాణిక నాటకంలోది. శబాస్ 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 శబాస్.
అమ్మ బాబా, ఇది యాక్టింగా సార్?
ఇది యాక్టింగ్ అంటే.
అంతేనా?
అరవై సంవత్సరాల అరవై ఎనిమిది సంవత్సరాల ఏజ్లోన
అతను ఏమి ఇచ్చినాడు సార్?
అతన అతను జస్ట్ ఇరవై లక్షలు ఇచ్చాడయ్యా.
ఇచ్చేసినారా?
ఇచ్చేసినాడు జస్ట్ ఇరవై లక్షలు.
ఏమోలే సార్, చిన్న క్యారెక్టర్ ఏదో దొబ్బండి.
చిన్న క్యారెక్టర్, చిన్నది, ఆ చిన్నది, ఆ చిన్నది.
చాలు సార్, చిన్నది చాలు సార్, యాదో ఒకటి ఇంకా ఊ సార్,
ఇదేందయ్యా పది లక్షల నుంచి చిన్న క్యారెక్టర్కి వచ్చేతని
ఆశ సార్, ఒక పిచ్చి సార్, గజ్జి సార్, తామర సార్ యాక్టింగ్ అంటే
అవునవును, గజ్జి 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 కరెక్టే సార్.
ఏమయ్యా?
అది ఒక మెంటల్ పిచ్చి.
మెంటల్ కాదు.
సరే ఒక పని చేద్దాం, నీకు చిన్న క్యారెక్టర్ ఇస్తా కానీ
సార్ సార్
ఒక ఆ హీరో ఎమ్మడి ఉన్నటువంటి అమ్మాయిని లైన్లో పెట్టాలంటే నువ్వు ఏం చేయగలవు?
ఓకే సార్, చేస్తా సార్, చేసి చూపిస్తా సార్, చేస్తా, చూపిస్తా చూపిస్తా సార్,
ఏమి చేయగలవు? అది నాకు తొందరగా చూపిస్తే ఒకవేళ నీవు సెట్ అయితే
చూపిస్తా సార్.
ఓకే ఓకే,
దానికి నిన్ను తీసుకోగలము. కానీ
సార్ ఈడ హీరో ఉంటాడు సార్.
ఆ హీరో ఉంటాడయ్యా,
ఎట్లా సార్? హీరో ఉంటాడు సార్.
ఆ హీరో ఉంటాడయ్యా. ఏందయ్యా ఇది?
ఏం సార్ బాగుందా
పర్వాలే.
వాళ్ళు ఐదో నంబర్ వాళ్ళు చేస్తారు చూడయ్యా, అలా చేస్తాడు ఇతన్ని.
అవును, అదే సేమ్ ఐదో నంబరే అది.
కాదు సార్?
అలా చేస్తే ఎవడయ్యా లైన్లో పడతారు?
అట్లా కాదు సార్, పిలి హీరోయిన్ పిలిచేది సార్,
హీరోగా హీరోనే పిలుస్తున్నాడు అంటున్నాడు.
హీరోయిన్
ఐదో నంబర్ వాళ్ళు చేస్తారయ్యా అది.
అవునవును, చెయ్యి.
సార్. ఇంకోసారి చేస్తా సార్, ఇంకో last final sir.
ఆ ఈ మాట అనే బాగుంది,
Sir hero sir, ఈ ఈడ హీరో ఉంటాడు సార్, అమ్మాయిని పిలిచాలా? ఏ దా.
అనే బాగుంది.
ఈ ఈడ హీరో ఉంటాడు సార్, అమ్మాయిని పిలిచాలా? ఏ దా. ఎట్లా సార్?
మూడో నంబర్ వాడు చేసినట్లుందయ్యా ఇది.
అవును కరెక్టే.
ఏం సార్ బాగాలేదా సార్?
ఏందయ్యా ఇది?
మూడు అమ్మాయి కదా సార్, అమ్మాయిని బా సార్, సార్ని చూపించండి సార్ ఒకసారి.
నువ్వు ఏ దానికి పనికిరావయ్యా.
సార్ మీరు చూపించండి.
మీరు ఇరవై లక్షలు ఇచ్చి ఈ సినిమా చేస్తున్నారు కాబట్టి నీ నిజ స్వరూపమైనటువంటి యాక్టింగ్ ఒక్కసారి చూపించు.
అవును, ఏ
ఇదయ్యా యాక్టింగ్ అంటే,
సార్ అమ్మాయిని పిలిచమంటే ఏందో ఈ మనిషి ఏ ఏ ఇదేనా పిలిచేది?
ఇదయ్యా యాక్టింగ్, ఇదయ్యా యాక్టింగ్. చాలు, ఇక చాలు, ఇక చాలు, ఇక చాలు, ఎనర్జీ ఎంత పోతుంది, ఇంకా చాలు.
కాదు సార్ అమ్మాయిని పిలిచేది ఏ ఏం సార్?
ఇదయ్యా యాక్టింగ్ అంటే. అది ఏమనుకుంటుండవయ్యా, దీన్ని చూస్తేనే అమ్మాయి వచ్చి అతని ఒళ్ళో
అమ్మాయి కాదు, నా యాక్షన్ అది, నా యాక్షన్.
బాబా బాబా అట్లనా సార్?
వాలిపోతుందయ్యా. అదేనయ్యా యాక్టింగ్ అంటే.
హీరో ఫ్రెండ్ వద్దులేండి సార్ నాకు.
మరి ఇంకేం చేస్తుంటావు?
సార్ ఒక పని చేయండి సార్, విలన్ క్యారెక్టర్ ఇచ్చేయండి సార్.
దొంగతనం చేస్తుంటావా? విలన్ ఇతనికి
విలన్
ఏం సార్ యాదో ఒకటి సార్,
సరిపోతారులే
నువ్వెవడవయ్యా సరిపోతావు నీకే?
గజ్జి సార్ నాకు సార్.
మీరు మీరు మీ వరకు ఆలోచన చేయండి.
నువ్వు ఎవడవయ్యా సరిపోతావని నీకే? నువ్వు డైరెక్టర్వా,
లే, కాదు కాదు
అదే కదా,
నిర్మాతవా, ఇంకా ఏదన్నా డబ్బులు పెట్టి సినిమా తీసేవాడిని నేనయ్యా, సరిపోతుందిలే అంటావు.
కాదు కాదు కాదు, అవును అవునులేండి,
యాదో ఒకటి ఇవ్వండి సార్ ఫోన్ని.
కరెక్టే కరెక్టే, ఏదో ఒకటి చేసేయండి. మీ మీ బుద్ధి పుట్టినది ఏదో చిన్నది.
యా మా ఊరికి వచ్చినాము, మా మా అంతా మనమే కదా
సరే, ఒక క్యారెక్టర్ ఇస్తామయ్యా నీకు.
సార్. లేవా సార్?
ఆ ఉంది ఉంది ఉంది,
అదే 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 సార్
మన హీరోయిన్ ఉంది కదా మన సినిమాలో, ఆ అమ్మాయి బ్యాగ్ పోయి నీకే ఉండవయ్యా.
ఉంది.
బా బ్రహ్మాండం
అంటే కొంచెం టచింగ్ గిచ్చింగ్ ఏమైనా ఉంటుందా సార్?
అట్లాడిది ఉండదు, అట్లాడిది ఉండదు.
ఏం ముట్టకూడదు అమ్మాయిని?
ఆ ఏ ముట్టకూడదు,
ముట్టకుండా తీసుకోవాలా బ్యాగు ఒకసారన్నా?
ముట్టకుండా తీసుకోవాలా బ్యాగ్ని.
బ్రహ్మాండంగా ఉంది సార్, బ్రహ్మాండంగా
ఎట్లుందంటావు?
అంటే దగ్గర నిలబడచ్చా సార్ హీరోయిన్ దగ్గర?
ఉంది.
నిలబడకూడదు, కొంచెం దూరం నిలబడాలి.
ఎక్కడ ఒకరి మైల చూడొచ్చు కదా అమ్మాయిని.
ముందర నిలబడవచ్చు, ముందర నిలబడవచ్చు, వెనక్కి నిలబడవచ్చు, సైడ్కి నిలబడకూడదు, సైడ్కి చూడకూడదు.
అంటే హీరోయిన్ ఉంటారు నా పక్కన. అబ్బా ఏమ అబ్బా ఏం అదృష్టం ఇంకా అది. సైడ్కి వద్దా? సరే సరేలే సార్, యాదోలే హీరోయిన్ దగ్గర వచ్చింది నాకు.
కరెక్టే సార్, మంచి సెలక్షన్.
చాలే సార్, సంతోషం.
నీకు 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 ఈ సీన్ ఇస్తాము, ఓకేనా?
సార్ ఓకే ఓకే సార్.
కాకపోతే కాకపోతే కాకపోతే
ఏం ముట్టకూడదా సార్? ఐదు లక్షలు ఇవ్వాలా?
కాకపోతే బాగానే క్యాచ్ చేస్తాడా ఇతని?
కాకపోతే పర్వాలే, కొంచెం అనుభవం
ఇప్పుడు తెలియదు ఏ ఎంతమంది దగ్గర పెరిగినాం సార్.
బాగా క్యాచ్ చేస్తాడు, బాగా
అనుభవం ఉన్నట్టుంది బాబు, కొంత అనుభవం ఉన్నట్టుంది.
ఇట్లానే అప్పుడే సార్ ఐదు లక్షలు.
క్యాచ్ చేస్తాడు, బాగా క్యాచ్ చేస్తాడయ్యా.
పర్వాలే పర్వాలే సార్.
సరేలే సార్, ఇద్దాంలేండి సార్.
ఐదు లక్షలు ఇచ్చి ఆ క్యారెక్టర్
అంటే సినిమా మొత్తము బ్యాగ్ పెట్టుకుని తిరుగుతుండాలా?
బ్యాగ్ పట్టుకొని తిరగడమే నీ పని. ఆమె పౌడర్ కొట్టినప్పుడు తీసి ఆమె చేతికి ఇవ్వాలి.
డైలాగ్ ఏముండవు సార్,
నీకేమి డైలాగ్ అవసరం లేదు, పోతూనే ఉండు.
ఊరికే బ్యాగ్ పెట్టుకుని పోతుండాలా? ఆయమ్మ ఆడికని పోని.
మా నంబర్ వన్ హీరో ఉన్నాడు చూడు, ఈయన డైలాగులు వెనక ముందు వెనక ముందు వెనక ముందు వెనక ముందు చెప్పుకుంటూ వస్తాడు.
ఇతని హీరోనా? హీరోనా ఇతని?
హీరో ఇతని ఇతని ఇతనే మన హీరో.
ఇతని అమ్మ
ఇతని డైలాగ్ ఎట్లుంటుందో తెలుసా? వెనక ముందు వెనక ముందు వెనక ముందు వెనక ముందు.
కాదు సార్, నాకు ఒక డౌట్. కాదు సార్, హీరో ఇట్లున్నాడు, హీరోయిన్ ఏ ఏజ్ ఉందప్పా?
ఇది మంచి క్వశ్చన్ వేసినావయ్యా నువ్వు,
అవు
అవును,
ఇది మంచి క్వశ్చన్ వేసినావయ్యా.
ఇతను ఏమో డెబ్బై ఎనభై ఏండ్లు ఉన్నాడు, హీరోయిన్కి ఎంత ఏజ్?
అందుకేనయ్యా పదహారేళ్ళ అమ్మాయిని పిలిచాము,
ఏం అదృష్టం సార్ నీది.
పదహారు పది ఒక ఆరు
అందుకేనయ్యా పదహారేళ్ళ అమ్మాయి.
ఏం ఆ మనిషి ఇట్లా అంటున్నాడు అప్పుడే, ఏం ఇట్లానే
పదహారు
అందుకే
మనిషి ఇట్లా అంటున్నాడు అప్పుడే, ఏం ఇట్లానే.
పదహారు
అందుకే అది ఇట్ట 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 అంటే అర్థమేంటి తెలుసా?
తెలిసిపోయిందిలే సార్, ఇంకేం ఇంకా
ఆ నువ్వు ఆ బ్యాగ్ మాత్రం ఈ తెలుసు ఈ తెలుసు అని అర్థం అదే.
అది అది అది
నా ముందనే ఇట్లా అంటే కష్టం కదా సార్,
బ్యాగ్ మాత్రం తెరుచు ముయ్యి,
సార్ చెప్పింది కరెక్టే.
తెలుసు మూయేది మూసేది.
తెరుచు ముయ్యి, తెరుచు ముయ్యి, అంతే అంతే,
సరేలే సార్.
ఇట్లా మోసుకొని ఇట్లా వచ్చేది,
నీ పని అంతే. ఓకేనా?
ఇతను హీరోనా
మోసుకొని మోసుకొని వచ్చేది బ్యాగు.
ఇతను హీరో.
కాదు సార్.
ఏ నిలబడవయ్యా, నిలబడు.
సార్ తిప్పి కొడితే నాలుగు అడుగులు లేడు హీరో అంటున్నారు కదా సార్. ఎవరు సినిమా గినిమా పోయాను సార్.
నాలుగు అడుగుల
చూడు ఏడున్నాడు మనిషి హైట్
ఏమిటి తింటావు? హైటా? అరే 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 అరే, హీరో ఎలా హైట్ అవుతుందో ఇతను కూడా హైట్ పెంచుతాం.
ఏం టేబుల్ వేస్తారా? అదే హైట్
ఇతను
అంటే అప్పుడు నేను బ్యాగుని ఇట్లా వంగి ఇట్లా తీయాలేము, ఇట్లా బ్యాగుని ఇట్లా వంగి ఇట్లా తీయాలేము ఇట్లా.
ఇతన్ని కూడా హైట్ పెంచుతామయ్యా మేము.
అంటే బూట్లు పొడుగుటి చెక్క వేస్తాం పొడుగుటివే కింద నుంచి.
కాదు, కింది నుంచి పెడతామయ్యా మేము, కింది నుంచి కింది నుంచి పెడతాం అతన్ని.
బాబా
కింది నుంచి పెట్టినప్పుడు ఆడ కూడా పెరుగుతుంది కదా.
అవునులే అవునులే సార్. ఎప్పుడు సార్ షూటింగ్?
రేపు ఉదయం నుంచి
రేపు పొద్దున్నే తెల్లారుజామునికే.
తెల్లవారుజాముకే
బ్యాగ్ ఆయమ్మ తెస్తా, నేను తెచ్చుకోవాలా
నువ్వే పోయి తీసుకురావాలా ఇంటికాడ నుంచి, ఆమె రూమ్ కాడ నుంచి.
నా బ్యాగు? ఆయమ్మ రూమ్ దగ్గరికి పోవచ్చా నేను?
పోవచ్చు, కానీ లోపల పోలేవు, బయటనే ఉండాలా.
బా ఏం అదృష్టం సార్, బయటనే ఉండాలా. తొంగి చూడొచ్చా సార్?
తొంగి చూడకూడదు, కిటికీల నుంచి చూడొచ్చు, కిటికీల నుంచి చూడొచ్చు, రూమ్ నుంచి తొంగి చూడకూడదు.
కిటికీలో నుంచి చూడొచ్చు. అది ఇంక అంత అదృష్టం ఇంకేం సార్. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చూడొచ్చు సార్ తొంగి?
ఆమె ఎప్పుడైతే లోపలికి వెళుతుందో
స్టార్ట్ చేయొచ్చు ఇంకా తొంగేది, తొంగి చూసుకుంటూ ఉండేది ఇంకా.
చేయొచ్చు, ఉండదు.
అబ్బా ఏం అదృష్టం సార్ ఇది.
కిటికీ నుంచే చూడాలి, డోర్ నుంచి చూడకూడదు.
చాలు సార్ ఇంకా అంతకినా కొడతదా ఏమో మళ్ళీ ఎందుకు, లే కిటికీ నుంచే చూస్తా.
ఆ
హీరో ఎవరు ఉంటారు సార్ హీరో?
హీరో ఏం పిచ్చి మాటలయ్యా. ఆ వాళ్ళ ఇంటి ముందు గార్డెన్ ఉంది చూడు, ఆ గార్డెన్ ఉంది కదా,
సార్ కొంచెం ఇట్లా రండి సార్ని సార్ని సార్. అబ్బా కాదు సార్, నాకు ఏం అనుకోకపోతే ఒక డౌట్.
గార్డెన్ ఉంది కదా, గార్డెన్ ఉంది కదా, ఆ గార్డెన్ లో గడ్డి వీక్తుంటాడు.
అవు ఫస్ట్ సీనా అంటే ఇతని ఒక బంగ్లాలో హీరోయిన్ ఒక సౌండ్ పార్టీ, ఇతని ఇంట్లో పనిచేసే వ్యక్తి
హీరో అయ్యా గడ్డి వీకుతుంటాడు, గడ్డి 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 మొలిసింటది, గడ్డి మొలిసింటది, గడ్డి వీకేస్తుంటాడు.
హీరో. బాబా అబ్బా.
అది అతని పని అక్కడ
సరేలే సార్, ఒక పని చేస్తాను. నాకేమో ఈ సినిమాలో నాకు నచ్చకి చేసేకి ఏమో ఇంట్రెస్ట్ లేదు.
అయిపోయింది అయ్యా ఇతని పని.
ఇతని హీరో అంటుంటే నాకు ఉండే గజ్జి తామర దాని మీద ఉండే ఆశ దురాశ అంతా వెళ్ళిపోయింది సార్. సినిమా తంటకే రాకూడదు అనుకున్నా.
సరే అయితే ఒక పని చేయండి అయ్యా.
ఇంకా పోయేస్తా సార్ నేను, ఎందుకంటే అతని హీరో అంటే నాకు ఇంకా దాని మీద పోయింది సార్ నాకు.
ఓకే బాయ్ బాయ్, మీరు కూడా వెళ్ళిరండి.
పోయేస్తా సార్.
మీ చీన.